స్థిరాస్తులను వివాదాల్లోకి నెట్టే విధంగా ఉన్న ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయాలని ఎన్డీఏ కూటమి నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఎన్డీఏ కూటమి నాయకులు మాట్లాడుతూ భూ యజమానుల సొంత ఆస్తులను కబ్జా చేసే విధంగా ప్రభుత్వం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనే కొత్త చట్టాన్ని తీసుకువచ్చిందని, దీంతో సొంత ఆస్తులు కలిగిన భూ యజమానులు తమ ఆస్తులను తాము అనుభవించలేని, రక్షించుకోలేని స్థితిలో ఈ యాక్ట్ విధి విధానాలు తెలియజేస్తోందని తెలిపారు. దీంతో రైతులు, ప్రజలు నానా ఇబ్బందులు పడాల్సి వస్తోందని, ప్రభుత్వం వెంటనే ఈ యాక్ట్ను రద్దు చేయాలని ఎన్డీఏ కూటమి నాయకులు సామంచి శ్రీనివాస్, ఆకేపాటి సుభాషిణి, వరప్రసాద్లు డిమాండ్ చేశారు.
భూ యజమానులను తీవ్రమైనటువంటి ఆందోళనకరణ పరిస్థితుల్లోకి నెట్టివేసేటువంటి చట్టం ఏపీ భూ హక్కు చట్టం. భూ యాజమాన్యానికి సంబంధించినటువంటి వివాదాలు తలెత్తినప్పుడు సివిల్ కోర్టులో C P C, transfer of property act, limitation act, succession act, registration act ఇలా అన్ని చట్టాలను పరిగణనకు తీసుకుని మదర్ డాక్యుమెంట్స్, లింక్ డాక్యుమెంట్స్, దానికి ముందున్నటువంటి రికార్డులను, సాక్ష్య ఆధారాలను పరిశీలించి భూ యాజమాన్యపు హక్కులను, టైటిల్ను నిర్ధారణ చేస్తుంది. మరి అలాంటి సివిల్ కోర్టు నిర్ణయించేటువంటి హక్కును, అధికారాన్ని ఏమాత్రం న్యాయ పరిజ్ఞానం లేనటువంటి సిపిసి పైన, ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ పైన, సక్సెషన్ యాక్ట్ పైన, రిజిస్ట్రేషన్ యాక్ట్ పైన, లిమిటేషన్ యాక్ట్ పైన కనీసం అవగాహన లేనటువంటి రెవెన్యూ అధికారులకు భూ యాజమాన్య హక్కులను ధృవీకరించేటువంటి అధికారాన్ని దఖలు చేయడం అంటే ఖచ్చితంగా న్యాయ వ్యవస్థను అవహేళన చేయడము, సమాంతరంగా ప్రభుత్వ ఆధీనంలో ఉన్నటువంటి వ్యక్తులచే ఒక వ్యవస్థను ఏర్పాటు చేయడం కాదా అని ఇవాళ మేము ప్రశ్నిస్తున్నాం. ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ భూ హక్కు చట్టాన్ని రద్దు చేయబడుతుంది. అబద్ధాలు చెప్పేటువంటి ఈ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క సలహాదారులు కావచ్చు, వాస్తవాలు తెలుసుకోవాలి.
రాజ్యాంగం ప్రజలకు కల్పించిన అపురూపమైనటువంటి ఆస్తి హక్కు రాజ్యాంగంలో మూడు వందల ఏ ప్రకారం మనకు అది కల్పించకుండా దాన్ని కాలరాస్తూ మీరు తీసుకొచ్చిన ఈ చట్టాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. ముఖ్యంగా ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఈ ప్రెస్ మీట్ ద్వారా మేము ఏం తెలియజేయాలనుకున్నామంటే, ఇటువంటి ప్రభుత్వాన్ని తరిమి కొట్టకపోతే రేపు మీ ఆస్తులే కాదు, మీ ఇంట్లో బంగారే కాదు, మనల్ని ఏమైనా చేయగలిగే అథారిటీ ఈ వైసీపీ ప్రభుత్వం తీసుకుంటుంది. ఖచ్చితంగా వీళ్ళని గద్ద దింపకపోతే ఇంకా చాలా ప్రాబ్లమ్స్ ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా అమ్మ నేను నీ బిడ్డని మీ బిడ్డని మీ బిడ్డని ఎందుకు అంటున్నాడంటే ఆస్తుల వాటా కోసమే. ఈ ఆస్తిలో వాటా కోసమే నీ బిడ్డని అని, రేపు ఆస్తి తీసుకున్నా కూడా నీ బిడ్డని కదా అందుకే తీసుకున్నా అంటాడు. ఇలాంటివన్నీ చేస్తే కడుపు మండదా జగనన్న? కడుపు మండదా కడుపు మండదా అంటున్నావు నువ్వు. ఇట్లా ప్రజల పక్షాన చేస్తే మా అందరి కడుపులు మండవా? కాబట్టి నీకు రెండు వేల ఇరవై నాలుగే ఈ నాలుగు రోజులే నీ నీకు. ఆ తర్వాత నిన్ను మళ్ళీ ఏ జైలు గోడల మధ్యలోకి పంపించడానికి కూడా ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు.